శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 బలో శ్రీరామచంద్ర భగవానికి, अयोध्या महाराज की, सीता माता की, भारत माता की। విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం విక్తారాయ వికారాయ వివిక్తస్థలవాసినే కృష్ణానందయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. శ్రీకృష్ణానందయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. క్షేత్రపాలకుడైన సాకార రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ, అందరి హృదయంలోన సాక్ష్యమాత్రుడై ప్రకాశపూడినటువంటి ఆ పరబ్రహ్మ తత్వానికి నమస్కరిస్తూ, ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు వాన మార్గాలు పోతే మనకు కూడా మంచిదవుతుంది. యద్యదా భరతశ్రేష్ఠ తత్ర దేవో పరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తత్ర వర్తతే అన్నాడు కృష్ణ పరమాత్మ కూడా. అయ్యా, పెద్దలు ఎట్లా నడుచుకుంటే అట్లా నడుచుకోండి. ఇప్పుడు మధ్యలో వచ్చినాయి, ఈ మధ్యలో వచ్చిన దాన్ని పట్టుకోవద్దండి. ఈ మధ్యలో వచ్చినటువంటి ఎటువంటి మధ్యలో వచ్చింది కొమ్ములు జంపుగానే ఉండొచ్చు, కానీ చెవులు ముందే పుట్టాయి కదా. ఇప్పుడు మనం మధ్యలో పట్టిన కొమ్ములకే ప్రాధాన్యత ఇస్తాను, ముందు చెవులు పుట్టాయి, చెవులే గొప్ప, కొమ్ములు జంపుగా ఉండొచ్చు కానీ ప్రయోజనం లేదు. అట్లనే కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఏ సమస్య కూడా స్వార్థానికి ఉపయోగపెట్టుకుంటుంది. స్వార్థ సమస్యలన్నిటి కూడా మన ఏమి సనాతన ధర్మము. సనాతన ధర్మం అంటే చెప్పండి. సనాతన ధర్మం అంటే ఆత్మధర్మము అని. ఆత్మధర్మం అంటే ఏమి? అందరూ ఆశ్రయించినటువంటి ధర్మము. ఎందుకు? అందరికీ అధిష్టానము. ప్రపంచానికి 84 లక్షల జీవరాశులకు అధిష్టానం ఏం చెప్పండి? ఆత్మ. ఆ ఆత్మధర్మం పాటించాలి మనమందరితో కూడా. ఈ మధ్యలో వచ్చిన దానిలో పక్కన పెడతాము. అందుకని ఇప్పుడు ఏమంటే ఈ పొద్దు విషయం ఏమి? ఇక్కడ వాళ్ళు స్వామి దాని గురించి విశ్వ హిందూ పరిషత్ గురించి మళ్ళీ ఎప్పుడు పుట్టి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వ్యక్తము అవ్యక్తము అంటే ఏమి? పుట్టడం అంటే పుట్టిందంటే దానికి మళ్ళీ సావు ఉంటుంది. దాని అర్థము అంటే 11వ తేదీ ఇక్కడ గీతా జయంతి ఉంటుంది కాబట్టి ఈ పొద్దు అదే పనిగా మేము తెలియజేసేదానికి గీతా జయంతి గురించి చెప్పేదానికి వచ్చినాము. ప్రతి ఒక్కరూ ఈ పొద్దు ఎంతమంది వచ్చినారో అంతమంది 11వ తేదీ బుధవారం ఇక్కడ గీతా జయంతి కూడా జరగబోతుంది. గీతా పారాయణము, ఇంకా ఉపన్యాసకులు వస్తారు, ఇంకా ఆ యొక్క భగవతత్వాన్ని గురించి కాబట్టి తెలియజేయబోతుంది. ఈ పొద్దు తెలిపేది ఏమంటే గీత అంటే గీత అంటే ఏం చెప్పండి? గీత అంటే మన రాతను తుడిచేసేది. అదిగో రాసిన రాత అట్లే తుడిచి వేసి బదులు చక్కగా రాయమనేది భగవద్గీత. నా రాత ఎట్లుంది, నా రాత ఎట్లుంది అనుకుంటే నువ్వు అట్లే ఉంటావు. రాతను మార్చుకునే శక్తి ఇచ్చినాడు భగవంతుడు మనకు. నీ రాతను కూడా, నీ బ్రహ్మరాతను కూడా శక్తి అంటే ఏమి? అటువంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదించిన పరమాత్మ, కృష్ణ పరమాత్మ. ఏ జ్ఞానము? నీ రాతను, నీ బ్రహ్మరాతను కూడా ధిక్కరించి మృత్యువును కూడా అలా మాట్లాడాలంటే మృత్యువును కూడా ధిక్కరించేటువంటి ఒక శక్తి ఎక్కడ చెప్పండి? భగవద్గీతలో ఉంది. ఎక్కడ పోతుంది మృత్యువు? ఎక్కడ మృత్యువుకు బలం ఉంటుందంటే ఎక్కడ అజ్ఞానం ఉంటుందో అక్కడ మృత్యువు భయపెడుతుంది. మరి జ్ఞానము, జ్ఞానిని ఏ మృత్యు భయపెట్టలేదు. జ్ఞానం ఆత్మజ్ఞానం అంటే అమృతత్వము అని. అమృతత్వం అంటే ఆత్మతత్వం. పూతన ఏం చేయలేకపోయా, వాడెవడు బకాసురుడు ఏం చేయలేకపోయా, ఇంకా వృత్రాసురుడు ఎట్లా ఎట్లా వాళ్ళు, కంసుడు, ఇటువంటి వాళ్ళందరితో కూడా ఏమంటారు? ఒకరు ఒకటి ఉంది కదా, ఎవరికి ఉంది? ముస్లింస్కి ఏముంది? ఖురాన్. వాళ్ళకి ఏముంటుంది? ఇంకోరికి బైబిల్. మరి ఇప్పుడు మనకి అది మనకు ఆదర్శ గ్రంథం ఏం చెప్పండి? భగవద్గీత. భగవద్గీత కావచ్చు, భాగవతం కావచ్చు, రామాయణం కావచ్చు, భారతం కావచ్చు. భగవద్గీత ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు ఆవిర్భవించింది అంటే భీష్మ పర్వంలో. భీష్మ పర్వంలో ఆ యుద్ధం చేసేటప్పుడు అర్జునుడు విషాదయోగము అని, అర్జునుడు విషాదయోగం అంటారు దాన్ని. ఆ విషాదం ఏమైంది? అవసరం అంటే రోగం వచ్చిన ఏమి మందిస్తాం కదా. మనకు కూడా ఒక రోగం ఉంది. ఏ రోగం చెప్పండి? ఈ రోగమేమో శరీరానికి వచ్చే రోగము, డాక్టర్ దగ్గర పోతే ఇంజక్షన్ వేస్తారు, మాత్రం బాగా అయిపోతుంది. ఇంకో భవరోగానికి అవసరం ఎక్కడుంది? భవరోగానికి అవసరము భగవద్గీతలో ఉంది. భగవద్గీతలో అంటే ఆ భగవద్గీతను బాగా పరిశోధిస్తా పోతే ఏమి విషాదము ఏమైంది? ఔషధమైంది. ఔషధం ఏమైంది? అమృతమైంది. అమృతమే ఆత్మ. ఆ ఆత్మగా నిలబడితే నీకు మృత్యువే లేదు.
ఎక్కడుంది మృత్యువు? అనాత్మలో ఉంది మృత్యువు. కానీ ఆత్మలో మృత్యువు లేదు, ఆత్మకు మృత్యువు లేదు. అందుకని ఇక్కడ ఏం చెప్తాడు కృష్ణ పరమాత్మ అంటే, ఆయన యొక్క సంశయాన్ని పోగొట్టేదానికి వారి వారి కర్తవ్యం వాళ్ళు చేసుకోండి, వారి వారి కర్మ వాళ్ళు చేయండి. కాబట్టి కర్మతోనే మోక్షం, కర్మ చేయకుండా మాత్రం మోక్షం లేదు అని మనకు పరమాత్ముడు రెండు మార్గాలు ఇచ్చినాడు. కొంతమంది కర్మ చేయొద్దని ఒక సమస్య చెప్తుంది. కృష్ణ పరమాత్మ ఏం చెప్తా అంటే కర్మ సేవయ, కర్మ చేసినా మోక్షాన్ని సంపాదించుకోమని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనకి దా అంటేనే దాంతో ప్రారంభమైంది. దా అంటేనే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత ఉత్సవ మామకా పాండవశ్చైవ కిమకుర్వత సంజయ అన్నాడు. ఎవరు? ధృతరాష్ట్రుడు అడిగినాడంటే ఆడే పుట్టింది. మామక అంటే మా వాళ్ళు పాండవులు. దాయాదులకు అప్పుడే ఉంటారు, అప్పటి నుంచి వస్తారు దాయాద మత్సరం అని. ఏమన్నాడు? మన వాళ్ళు అనొచ్చు కదా. ధృతరాష్ట్రుడు అంటేనే గుడ్డోడు. మనం కూడా గుడ్డోళ్ళే చెప్పాలంటే. ఎట్లా గుడ్డోళ్ళు చెప్పండి? అజ్ఞానం ఎవరైతే వాళ్ళంతా గుడ్డోళ్ళే. కన్ను నుండి ఎంత మాత్రం సాధం. ఏ ఒక్క అజ్ఞానం ఉంటే అదే గుడ్డి. బాగా అర్థం చేసుకోండి. కన్నులు పోయినంత మాత్రాన గుడ్డోళ్ళు కాదు. అజ్ఞానం ఏమి? అజ్ఞానం అంటే తన్ను తాను మర్చిపోవడమే, తన శక్తిని, తన ఆత్మశక్తిని, తన స్వతంత్రాన్ని కోల్పోవడమే. ఇప్పుడు ఈ కళ్ళు ఆపరేషన్ చేసుకుంటాం కదా, పర్వాలేదు. ఈ కళ్ళు అది కాదు, దానికి పొర వచ్చింది. ఏదానికి? జ్ఞానానికి పొర వచ్చింది. ఏ పొర వచ్చింది? అజ్ఞానం అనే పొర వచ్చింది. ఇప్పుడు మనకు పొర వస్తే ఆపరేషన్ చేస్తే కన్ను కనపడుతుంది. మనకి ఇప్పుడు మాయ అనే పొర చుట్టుకోండి. ఏదానికి? మన జ్ఞానం ఉండే ఆ యొక్క దానికి ఏం చుట్టుకోండి? పొర చుట్టుకోండి. దాన్ని ఎట్లా వదిలించుకోవాలా అంటే భగవద్గీతలో, భగవద్గీత చదివితే తెలిసిపోతుంది. ఎట్లా? చేతోర్భేణ వృతో గర్భ తథా తేనేదావృతం ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణం. కామరూపేణ కౌంతేయ దుష్ప్రారేణ అలేన చ అన్నాడు కృష్ణ పరమాత్మ. అయ్యా, ఎట్లా అద్దమా? ఏం పడింది అద్దం పైన? దుమ్ము పడింది. మగం బాగుంది. నువ్వు ఎన్ని దూరం సబ్బేసి కడిగినా మగం అట్లే.